నమస్కారం. 2024 క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయో ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందాం.
వృషభ రాశి ఈ క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8గా ఉన్నాయి. ఇప్పుడు ఖర్చు ఎక్కువగా కనబడుతుంది మనకి వచ్చే రాబడి కంటే కూడా. అలాగే ఈ యొక్క రాజ్యపూజ్యత 7, అవమానం 3గా కనబడుతుంది. కాబట్టి మనల్ని గౌరవించేటటువంటి వాళ్ళు చాలా అధికంగా ఉంటారు. అయితే ఈ వృషభ రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితిని మనం తీసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనకి గురుబలం తగ్గింది అని చెప్పాలి. లాభంలో ఉన్నటువంటి రాహు మనకి శని బలం లేనప్పటికీ కూడా, ఈ గురుబలం లేనప్పటికీ కూడా ఈ యొక్క రాహు మన యొక్క అన్ని పనుల్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి పని పూర్తి చేయడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎకనామిక్ ఫ్రంట్లో బ్రహ్మాండంగా ఉంది అని చెప్పాలి. డబ్బుకేమీ లోటు ఉండదు. ఉద్యోగంలో ప్రమోషన్స్ ఆల్రెడీ మీరు పొందారు. ఇక మిగిలిపోయిన బ్యాచ్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళు నెక్స్ట్ ప్యానెల్లోకి వెళ్తారు. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ వృషభ రాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పంచమ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. పిల్లల మధ్య పిల్లలు చేసేటటువంటి అల్లరితో మీకు తలపోట్లు రావడం ఇలా ఉంటుంది. అయితే పిల్లల్ని ఈ స్కూళ్ళల్లో చేర్చాలా, ఆ కాలేజీల్లో చేర్చాలా, ఆధార్ కార్డులో పేర్లు ఇలా పడ్డాయి, తర్వాత 10th class certificate మీద ఇంకొకలాగా పడ్డాయి, పాస్పోర్ట్ వాడు రిజెక్ట్ చేస్తున్నాడు, ఇలాంటి అనేకమైనటువంటి కారణాలతో మీరు ఉండడం జరుగుతుంది, టెన్షన్ పడడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ అందరి యొక్క టీఏలు, డిఏలు, అరియర్స్లు అవన్నీ కూడా పూర్తిగా వచ్చేయడము, ప్రభుత్వం దగ్గర ఏ విధమైనటువంటి బకాయి లేకుండా వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ప్రైవేటు ఉద్యోగస్తుల దగ్గరికి వచ్చేసరికి మీకు వర్క్ లోడ్ ఎక్కువగా ఉంటుంది. ఆ వర్క్ లోడ్ని మీరు చాలా చక్కగా సమర్థవంతంగా మీరు నిర్వహించడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత ఈ యొక్క వృషభ రాశి విద్యార్థులు ఎక్కువ పరిశ్రమ పడాల్సినటువంటి అవసరం ఉంది మే 1 నుంచి.
అలాగే విదేశాలకు సంబంధించి వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ రావడము, దాని ద్వారా వీసాలు కొంచెం రిజెక్ట్ అవ్వడము, వెంటనే మనకి వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడము, ఇలాంటివి అనేకమైనటువంటి అనుభవాలు వస్తాయి. అయినప్పటికీ కూడా దానికి మీరు రెండవసారి మూడవసారి ప్రయత్నించాల్సినటువంటి అవసరం మీకు ఏర్పడుతుంది. అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క శని ప్రభావం వలన వృత్తిలో మీకు సబార్డినేట్స్ యొక్క కోఆపరేషన్ అనేటువంటిది బాగా దొరుకుతుంది. మరి ప్రాజెక్ట్స్ ఉంటే డబ్బులు రావడం లేదు, డబ్బులుంటే ప్రాజెక్ట్స్ చేయడానికి మ్యాన్ పవర్ రావడం లేదు అనేటటువంటి చిన్న చిన్న స్వల్పమైనటువంటి సమస్యలతో మీకు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన, రాహు బలం వలన మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ వివాహాలు కానటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఎలాగో ఈ జూలై వరకు మనకి మౌఢ్యమి నడుస్తుంది, గురుమూఢమి శుక్రమూఢమి. కాబట్టి ఆ తర్వాత మీకు వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వారికి కొంతమందికి 30% of the people who are Taurus people వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మిగతా వాళ్ళు ఎదురు చూడాల్సినటువంటి సమయం ఉంది. ఇక జీవిత భాగస్వామి మధ్య మాకున్నటువంటి రిలేషన్స్ ఎలా ఉంటాయండి, వ్యాపార భాగస్వాముల మధ్య మాకు ఉండేటటువంటి రిలేషన్స్ ఎలా ఉంటాయండి అనుకునేటటువంటి వాళ్ళకి వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళు ఎత్తుపడుపు మాటలు మాట్లాడుతూ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి లేనప్పటికీ కూడా ఈ వృషభ రాశి వారికి వాళ్ళకి ఎంత టెన్షన్ తీసుకొచ్చినప్పటికీ కూడా దాన్ని ఒక సమర్థవంతంగా మీరు ముందుకు వెళ్ళడము అనేటటువంటిది చాలా మెచ్చుకోదగినటువంటి విషయం. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా పరిస్థితులు మెరుగుపడతాయి. గౌరవము అనేటటువంటిది మీకు పెరుగుతుంది. రాయల్టీ ఆనరేరియములు మీకు అధికంగా లభించడము అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తాయి. ఇక పౌల్ట్రీ వ్యాపారం, హ్యాచరీసు, మటన్ షాపులు, చికెన్ షాపుల బిజినెస్లు బాగుంటాయి. ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఆయిల్ వ్యాపారము, ఫ్యాట్స్, ఫుడ్స్, తిండి పదార్థాలు, ఆ తర్వాత ఇనప షాపులు, టాటా స్టీల్స్ నుంచి క్రిందకి ఇనప స్క్రాప్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా యావరేజ్గా మీకు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి.
అలాగే ఎలక్ట్రానిక్స్ రంగంలో మీరు దూసుకు వెళ్ళిపోతారు. ఎవరైతే ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు చేస్తారో మరి 100 కోట్ల నుంచి 500 కోట్ల బిజినెస్ వరకు చేసుకోగలిగేటటువంటి దమ్మున్న వాళ్ళు ఈ వృషభ రాశి ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకు ఉంది. అంత టర్నోవర్ బిజినెస్ వస్తుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళకి సాఫ్ట్వేర్లో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి మీకు రావడం అనేటటువంటి జరుగుతాయి. ఇకపోతే స్త్రీల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారికి వీరు అధికంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. గుర్తింపు కోసం మీ ఇళ్లల్లో మీ యొక్క సొంత మార్క్ వేసుకోవడం ఎంతో కష్టపడాల్సినటువంటి అంశం అది. మీ అత్తగారులు, ఆడపడుచులు మమ్మల్ని, మా బంధువులు మమ్మల్ని గుర్తించట్లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా మీకు వాళ్ళ గుర్తించడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి లేడీస్ ఉన్నారు. వీళ్ళు వాళ్ళ పనులన్నీ కూడా విదేశాలకు సంబంధించినటువంటి విశ్వవిద్యాలయాల్లో అప్లై చేస్తే సీట్లు మీరు కోరుకున్న చోట్లకి మీకు సీట్లు రాకపోవచ్చు, కానీ మొత్తం మీద ఏదో ఒక కోర్సులో సీటు రావడం ఇవన్నీ జరుగుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడం, ఈ యొక్క వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడము, ఇలా వృషభ రాశి వాళ్ళకి అందరికీ కూడా మిలిటరీ, రెవెన్యూ డిపార్ట్మెంటు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో చేసే వాళ్ళందరికీ కూడా అదనపు ఆదాయ మార్గాలు కనబడతాయి. ఈ విధంగా ఈ వృషభ రాశి వారికి చాలా బాగుంది. శుభమస్తు.